అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు లగ్జరీగా డిజైన్ చేసిన ఒక Floor wise 3 BHK ఫ్లాట్ను అయితే ఇక్కడ నేను చూపించబోతున్నాను. మనకి Vijayawada gated community Lotus land మార్క్లో లగ్జరీగా డిజైన్ చేసిన ఒక 3 BHK flat అయితే అందుబాటులోకి అయితే వచ్చిందండి. సో ఎంట్రన్స్ లోపలికి రాగానే చూస్తున్నట్లయితే హాల్ ఏరియా అయితే చూడొచ్చు. కంప్లీట్గా వుడ్ వర్క్ కూడా చేసే ఉంది. వీళ్ళైతే కొనుక్కొని పెట్టుకున్నారు, గృహప్రవేశం కూడా చేసుకోవాలా. సో ఎంట్రన్స్ హాల్ ఏరియా అయితే చూస్తున్నారు కదా. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుందండి. టోటల్గా మనకి 5 ఫ్లోర్స్ అనమాట. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి 5th ఫ్లోర్లో ఉన్న వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ అయితే ఈరోజు మన ముందుకి సేల్కి రావడం అయితే జరిగింది. సో ఈ ఫ్లాట్ యొక్క డీటెయిల్స్ వచ్చేసరికి టోటల్ SFT 1750 SFT. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసరికి 1500 దాకా వస్తుంది. ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఏమో 52 గజాలు ఇస్తారు. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ అవైలబిలిటీ కూడా ఉందండి. జనరేటర్ ఫెసిలిటీ ఉంది, అలాగే బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది. సో లోన్ పెట్టి మీరు ఈ ఫ్లాట్ని అయితే పర్చేస్ చేయవచ్చు. ఇంతకీ ఈ ఫ్లాట్ కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? కేవలం 95 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో లోటస్ ల్యాండ్ మార్క్లో ఉన్న ఈ 3 BHK ఫ్లాట్ని అయితే మీరు సొంతం అయితే చేసుకోండి. బంపర్ ఆఫర్ అనమాట. ఈ అవకాశం అయితే మళ్ళీ దొరకదు. ఈ ఏరియాలో ఈ రేట్లో ఫ్లాట్స్ అనేవి అయితే లేవు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ అవకాశాన్ని అయితే. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుందండి, మనకి ఇండిపెండెంట్గా అయితే ఉంటుంది ఫ్లాట్ అయితే. సో మెయిన్ రోడ్కి దగ్గరగానే ఈరోజు ఫ్లాట్ అయితే అందుబాటులోకి అయితే వచ్చిందండి. కేవలం 95 లక్షలకే సేల్కుంది. సో ప్రైస్ అయితే నెగోషియబుల్లే. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేసి తప్పకుండా ఫ్లాట్ని అయితే విజిట్ చేయండి. ఇలాగే మీరు మరిన్నో ప్రాపర్టీ వీడియోస్ మా ఛానల్లో చూడాలి అనుకుంటే ఫస్ట్గా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. మేము పెట్టే ప్రతి ప్రాపర్టీ ఇక్కడ మీకు తప్పకుండా డైలీ నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. చుట్టూ సెక్యూరిటీ డ్రిల్స్ కూడా పెట్టించేసుకున్నారు. వీళ్ళు జస్ట్ కొనుక్కొని అలా ఉంచుకున్నారు, గృహప్రవేశం కూడా చేసుకోవాలా. హైదరాబాద్ అలా షిఫ్ట్ అవ్వడం వల్ల సేల్ చేస్తున్నారండి. మీరు వచ్చి గృహప్రవేశం చేసుకుంటే ready to occupy 3 BHK flat అండి ఇది. సో ఓవరాల్గా ఫ్లాట్ అయితే చూసారు కదా, ఇన్సైడ్లో కండిషన్ అయితే బాగుంది. చుట్టూ సెక్యూరిటీ డ్రిల్స్ కూడా పెట్టించేసుకున్నారు. ఎటువంటి వర్క్ అయితే లేదండి. మీకైతే ఫ్లోర్కి ఒకటే ఉంటుంది. 3 BHK flat కేవలం 95 లక్షలకే మనకి ముందుకి సేల్కి అయితే రావడం జరిగింది. సో బంపర్ ఆఫరు, ఎవరు మిస్ చేసుకోవద్దు అవకాశాన్ని. మళ్ళీ ఇలాంటి ఫ్లాటు ఈ ఏరియాలో ఈ రేట్లో అయితే దొరకదు. So please subscribe my channel and thank you. Thanks for watching this video.